నరేన్ రెసిడెంట్ ఆఫ్ బోధర్ డేసిపి డిఎస్పి ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లెట్ ఇస్తాడండి ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్ ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట దానికి ముప్పై వేలు అంటే ఈచ్ లైసెన్స్కి పది వేలు చుట్టున ముప్పై వేలు అని చెప్పేసి కాంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను ముప్పై వేలు తీసుకుంటాం తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం ఏసీబీ కేసుల రిలీజ్ అవుతుందా నైంటీ పర్సెంట్ ఉంటుంది ఏసీబీ రేంజ్ ఇన్స్పెక్టర్ రమేష్ ఇన్స్పెక్టర్ వెంకట్ రాజాగౌడ్ ఇంకా స్టాఫ్